అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన కైలాసగిరి నుండి కాశీకై ఆ పాట పాడుతున్నాను. కైలాసగిరి నుండి కాశీకై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. కైలాసగిరి నుండి కాశీకై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. విరిసి జాబిలి మల్లి రేఖగా, కురిసి తేనియల మువ్వాకగా, విరిసి జాబిలి మల్లె రేఖగా, కురిసి తేనియల మువ్వాకగా, దరిసి నీదయ నిండు గోదావరి నది జరులాయరా హర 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 హర. దరిసి నీదయ నిండు గోదావరి నది జరులాయరా హర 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 హర. కైలాసగిరి నుండి కాశీకై, కాశికాపురి నుండి దాసికై, ముక్కోటి దేవతల నేతరా, ముల్లోకములకిష్టదాతరా, ముక్కోటి దేవతల నేతరా, ముల్లోకములకిష్టదాతరా, వెలిబూది పోతరా నలవిసము మేతర, వెలిబూది పోతరా నలవిసము మేతర, హర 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 హర. కైలాసగిరి నుండి కాశీకై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. ఓహో ఓహో రధీకృత క్ష్మామండల ఆహా శరీర్నుప శ్రీకుండల. ఓహో రధీకృత క్ష్మామండల ఆహా శరీర్నుప శ్రీకుండల. నీహారగిరి నందిని హారి హృదయధన పాటచ్చర హర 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 హర. నీహారగిరి నందిని హారి హృదయధన పాటచ్చర హర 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 హర. కైలాసగిరి నుండి కాశికై కాశికాపురి నుండి దాసికై దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు ఈ పాట పాడుకోవాలని అనిపించి నేను పాడుకున్నాను. ఇప్పుడు లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేశ్శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. సర్వం శ్రీ శివార్పణమస్తు. ఇప్పుడు అమ్మవారి పాట ఒకటి పాడుతున్నాను. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసూనాంబ. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా.
కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మల గన్న అమ్మవు నీవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, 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 హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై, కాశీ విశాలాక్షి మాతా కీ జై, కంచి కామాక్షి మాతా కీ జై, మధుర మీనాక్షి మాతా కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you so much to you all for watching all of my videos and encouraging me to do like this. Thank you so much. నాకైతే సంగీతం రాదు, ఇలా భక్తితోటి పాడుకోవటమే చిన్నప్పటి నుంచి అలవాటు, అంతే, ఇలాగే పాడుకుంటున్నాను నేను. Thank you once again.